Welcome to MANA TV news. చేనేత సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని ఎమ్మిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ బిబి జయనాగేశ్వర్ రెడ్డి, జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా తెలిపారు. గురువారం ఎమ్మిగనూరు పట్టణంలో కూర్ని కళ్యాణ మండపంలో జాతీయ చేనేత దినోత్సవం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ చేనేతకు పూర్వవైభవం తెచ్చే దిశగా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. ఎమ్మిగనూరు నియోజకవర్గానికి దేశ చరిత్రలో చేనేతపురిగా నిలిచిన మహానుభావుడు పద్మశ్రీ మాచాని సోమప్ప అన్నారు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చేనేత మగ్గాలు, చేనేత వర్గానికి, చేనేత కళాకారులకు ఒక సొసైటీని ఏర్పాటు చేసి సొసైటీ ద్వారా అనేక కార్యక్రమాలు చేయడం జరిగిందన్నారు. చేనేతలకు బ్రహ్మాండంగా పని కల్పించడమే కాకుండా ఆర్థికంగా కూడా బలోపేతం చేసే విధంగా ఈ టెక్స్టైల్ పార్క్ ఉండబోతుందన్నారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రాచీన కాలం నుంచి చేనేత జాతీయ సంపదగా కొనసాగుతుందని, చేనేత అద్భుతమైన కళ అని, చేనేత కళాకారులు అందమైన డిజైన్లతో రంగురంగుల వస్త్రాలను సృష్టించి తరతరాలుగా అందిస్తున్నారని ప్రశంసించారు. జిల్లాలో ఉన్న 2457 మంది చేనేత కుటుంబాలకు ఉచితంగా నెలకు 200 యూనిట్లు, అదేవిధంగా మరమగ్గాలు ఉన్న కుటుంబాలకు నెలకు 500 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ను అందించడం జరుగుతుందన్నారు. జిల్లాలో ఉన్న 3611 చేనేత కార్మికులకు ప్రతి నెల 4000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుందని, ఇందుకోసం 1.44 కోట్లు ఖర్చు చేయడం జరుగుతుందన్నారు. సిడిపి పథకం కింద 484 మందికి 78.24 లక్షల విలువ గల మగ్గం పరికరాలు పంపిణీ చేయడం జరిగిందన్నారు.
జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి తరఫున, నారా లోకేష్ బాబు గారి తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున
చేనేత కళాకారుల ఐక్యత, చేనేత కళాకారుల ఐక్యత, జై చేనేత, జై చేనేత, జై చేనేత. చేనేత కళాకారుల నాయకత్వం, చేనేత కళాకారుల నాయకత్వం, చేనేత కళాకారుల నాయకత్వం, చేనేత కళాకారుల నాయకత్వం, జై చేనేత.
సార్ సార్ కొంచెం, సార్ కొంచెం.
న్యాచురల్ ఇండిగో మనకి జీన్స్ ప్యాంట్లు వస్తాయి, ఆ కలరు దీని నుంచి వస్తుంది. న్యాచురల్ ఇండిగో కలర్ ఇది వచ్చేసి ఆలం సార్.
జరుగుతూ ఉన్నాయి. జిల్లా స్థాయి కార్యక్రమాన్ని గౌరవ జిల్లా కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారి యొక్క ప్రత్యేక శ్రద్ధతో ఎమ్మిగనూరు పట్టణంలో నిర్వహించుకుంటూ ఉన్నాం. అందరికీ గర్వకారణం ఎమ్మిగనూరు మన నాయకుడు శ్రీ జయనాగేశ్వర రెడ్డి గారి యొక్క సారథ్యంలో ఈ కార్యక్రమాన్ని ఇక్కడే ఏర్పాటు చేయాలన్నటువంటి సమున్నతమైనటువంటి ఆశయంతో ఈ కార్యక్రమం, జిల్లా స్థాయి కార్యక్రమం డిపార్ట్మెంట్ తరఫున ఏడి గారి యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ జరుగుతుంది. జ్యోతి జ్ఞాన ప్రదాయిని, జ్ఞాన కాంతులు వెలగాలని, అందరి జీవితాల్లో ప్రకాశవంతమైన సంక్షేమం, అభివృద్ధి సంక్షేమ పథకాలు చేరాలనేటువంటి ఆశయంతో జ్యోతి ప్రకాశనాన్ని గావిస్తూ ఉంటాం. మహిళల్ని గౌరవ ఎమ్మెల్యే గారు స్వయంగా ఆహ్వానిస్తున్నారు, ముందుకు రావాలి తల్లి. ఈ కార్యక్రమం చాలా ఆనందంగా ప్రారంభమైంది. అందరికీ ఉత్సాహం ఉంది. మన నాయకుడు ఎమ్మెల్యే గారు ఇచ్చేస్తున్నారు, అలాగే కలెక్టర్ గారు కూడా ఈ కార్యక్రమంలో ఉన్నారు. దయచేసి అందరూ స్వీయ క్రమశిక్షణలో కార్యక్రమాన్ని అద్భుతమైన విజయంతో ఎమ్మిగనూరు గాంధేయ వాద చిహ్నంగా దాల్చి ధరించినటువంటి టోపీతో ప్రత్యేకమైనటువంటి ఆకర్షణ ఉంది. గట్టిగా చప్పట్లు. ఎమ్మిగనూరు ప్రాంతం యొక్క ప్రత్యేక చిహ్నం గౌరవనీయులు పద్మశ్రీ మాచాని సోమప్ప గారి యొక్క ప్రత్యేకమైనటువంటి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. డిపార్ట్మెంట్
మొదలు పెట్టండి. Right Narasimha, okay, right, thank you.
గజమాలతో గౌరవ ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి సత్కరిస్తున్నారు. చేనేత కళాకారులు మరియు అభిమానుల యొక్క
గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, గౌరవ ఎమ్మిగనూరు శాసనసభ్యులు జయనాగేశ్వర రెడ్డి గారికి, అలాగే జిల్లా అధికారులైనటువంటి హ్యాండ్లూమ్స్ అధికారులైనటువంటి ఏడీ హ్యాండ్లూమ్స్ నాగరాజు గారికి, అలాగే ఎమ్మిగనూరు వీవర్స్ సొసైటీ సెక్రటరీ అప్పాజీ గారికి, అలాగే ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి అధికారులకి, రాజకీయ ప్రముఖులకి, చేనేత నాయకులకి, అలాగే ఇక్కడికి ఈరోజు జాతీయ చేనేత దినోత్సవ సంబరాలకు హాజరైనటువంటి చేనేత కళాకారులందరికీ కూడా హృదయపూర్వకంగా జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు.
సో ఇందాక ఏడి హ్యాండ్లూమ్స్ గారు సుదీర్ఘంగా వివరించారు. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు చేనేత కార్మికుల సంక్షేమం కోసము, వారి అభివృద్ధి కోసము ఏ ఏ కార్యక్రమాలు అనేవి జరుపుతున్నాయి అన్నది. సో ముఖ్యంగా ఇందులో వ్యక్తిగతంగా అంటే ఒక చేనేత కుటుంబానికి వాళ్ళని పైకి తీసుకురావడానికి పింఛన్ కానీ, ఉచిత విద్యుత్ కానీ ఇలాంటి వాటి వల్ల వాళ్ళు వ్యక్తిగతంగా లాభపడతారు. అలాగే ఒక చేనేత సమాజంగా అందరూ సమూహంగా మీరందరూ కూడా అభివృద్ధి చెందడానికి అవసరమైనటువంటి ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా టెక్స్టైల్ పార్క్ కానివ్వండి, వీవర్స్ శాల కానివ్వండి, ఇవన్నీ కూడా ఈ ప్రాంతం యొక్క స్థితిగతుల్ని మారుస్తాయి. సో నా తరపు నుండి మీ అందరికీ విన్నవించుకునేది ఏంటంటే, మీరందరూ కూడా ఈ అవకాశాలను అందిపుచ్చుకొని, నేను Yemmiganur weavers cooperative society special ఆఫీసర్గా కూడా చేస్తున్నాను. సో పలుసార్లు చేనేత సంఘాలతోని అందరితో కూడా మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా నా దృష్టికి వచ్చిన విషయం ఏంటంటే, చేనేత కుటుంబాల్లో కూడా వాళ్ళ వాళ్ళ వారసుల్ని చేనేత వైపు పంపించడానికి అంత సుముఖంగా ఉండట్లేదు. వాళ్ళు ఇక్కడే హోటల్లో రోజువారీ కార్మికులుగా పనిచేస్తున్నారు కానీ చేనేత వైపు వెళ్ళడానికి అంతగా మక్కువ చూపించట్లేదు. కాబట్టి ఈ ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు మరియు సంక్షేమ కార్యక్రమాలు వస్తున్నాయో వాటిలన్నింటినీ అందిపుచ్చుకుని చేనేత కుటుంబాలు అందరూ కూడా మీతో చేనేత అంతరించిపోకుండా మీ తర్వాత తరానికి కూడా ఆ స్కిల్స్ నేర్పించండి. దానికి తగినట్టు మన డిస్ట్రిక్ట్ ఏడీ హ్యాండ్లూమ్స్ గారు కూడా చర్య తీసుకుని నెక్స్ట్ జనరేషన్ ఆఫ్ వీవర్స్ని కూడా మనం డెవలప్ చేయాలి. అప్పుడే ఈ ఏరియాలో చేనేత అనేది మనకి ముందుకు వెళ్తుంది. అలాగే ఎమ్మిగనూరు ప్రాంతంలో చేనేతకి ప్రత్యేకంగా గుర్తింపు తీసుకురావడానికి మనము జోగ్రఫికల్ ఇండికేటర్ GI tag అనే దానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నాము. మనకి రీసెంట్గా చెన్నై నుండి జోగ్రఫికల్ ఇండికేటర్ ఆఫీస్ నుండి టీం కూడా వచ్చింది. వారికి ఎమ్మిగనూరు వీవర్స్ కోఆపరేటివ్ సొసైటీ నుండి కూడా మేము అన్ని ఏర్పాట్లు చేసి ఈ ప్రాంతం తాలూకా చేనేత గొప్పతనము, చరిత్ర, సాంస్కృతిక వారసత్వము వీటన్నిటి గురించి వాళ్ళకి వివరించడం జరిగింది.
వేదిక పైనటువంటి ఆనరబుల్ ఎమ్మెల్యే ఎమ్మిగనూరు జయనాగేశ్వర రెడ్డి గారికి, అలాగే సబ్ కలెక్టర్ భరద్వాజ్ గారికి, ఏడీ హ్యాండ్లూమ్స్ మున్సిపల్ కమిషనర్ గారు, ఇతర అధికారులు, ప్రజాప్రతినిధులు, ఇక్కడ విచ్చేసినటువంటి చేనేత కుటుంబ సభ్యులందరికీ కూడా ఈరోజు తెలుసు, జస్ట్ ఒక 2 నెలల క్రితం మన గవర్నమెంట్ తరపు నుంచి టెక్స్టైల్ పార్క్స్కి ఇక్కడే మనం ఒక 72 ఎకరాల ల్యాండ్ని ఐడెంటిఫై చేసి ఒక పెద్ద ప్రోగ్రామ్ చేసుకోవడం జరిగింది. సో అంటే ఒక ప్రాచీన కాలం నుంచి కూడా లేదు ఒక జాతీయ సంపదగా చేనేతని తరతరాలుగా మీరు అంటే ఈ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో చేనేత వాళ్ళందరూ కూడా తరతరాలుగా అందిస్తూ ఉన్నారు. సో అంటే ఒక ట్రెడిషన్, ఒక వృత్తి, ఒక ప్రొఫెషన్, ఒక ఫ్యాషన్ ఇవన్నీ ఉంటే తప్ప ఇన్ని తరాలుగా చేనేత ఇంత పోటీని తట్టుకొని బయటకు అలా వస్తూ ప్రవహిస్తూ ఉందంటే తరతరాలుగా డెఫినెట్గా ఇదంతా కూడా మీ అందరి కృషి అని తప్పకుండా చెప్పాలి. ఒక చిన్న ఒక చీరని మీరు నేయాలి అంటే పోగు పోగును మీరు దారం తీసి ఆ దాని నుంచి చీరను ఏర్పాటు చేసిన తర్వాత అది వేసుకునే వారికి దాని ఇంపార్టెన్స్ కానీ దానిలో మీరు పడే కష్టం తెలియకపోవచ్చు. ఇప్పుడే చూసాం మేము ఎంత హాట్ వాటర్లో వాళ్ళు చేయి ముంచుతూ ఏదైతే ఉందో దానికి రంగు అద్దడానికి ఎంత కష్టపడుతున్నారు అంత వేడి నీళ్ళల్లో ఇప్పుడే చూసాం. సో ఇదంతా కూడా కష్టంతో కూడుకున్న పని. సో దాన్ని తరతరాలుగా మీరు ముందుకు తీసుకెళ్తున్నారంటే డెఫినెట్గా మీకు అందరికీ ఒక విధంగా చెప్పాలంటే అందరికీ హ్యాట్సాఫ్ చెప్పాలి. సో ఈరోజు చేనేత సంబంధించినటువంటి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేసుకుంటున్నాం. సో మీరందరూ కూడా ముఖ్యంగా ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం ఏముందంటే ప్రతి ఒక్కరు కూడా ఇండివిజువల్గా ఒక చేనేత కార్మికులాగా లేదంటే చేనేత దీనిలాగా మీరు పనిచేస్తూ ఉన్నారు, ఇండివిజువల్ అంటే ఇండిపెండెంట్గా పనిచేస్తూ ఉన్నారు. ఏదైనా మనం సక్సెస్ తీసుకోవాలంటే డెఫినెట్గా మనందరం కూడా కొన్ని గ్రూపులుగా ఫామ్ కావాలి, అంటే ఒక సంఘంలాగా ఏర్పడాలి. ఇప్పుడు చూడండి, మీకు ఎగ్జాంపుల్ మీ ముందే ఉన్నటువంటి ఎస్హెచ్జి గ్రూప్స్ మీకు అందరికీ బెస్ట్ ఎగ్జాంపుల్. ఎలా వాళ్ళు పైకి వచ్చారు, ఎలా దేశానికి ఒక ఆదర్శంగా నిలబడ్డారు. సో అందరం మనం కూడా ఒక సహకార సంఘాలు అన్నీ ఉన్నాయి ఆల్రెడీ. సో చాలామంది మెంబర్స్గా లేరు, అందరూ మెంబర్స్గా ఏర్పరచుకోవడం వల్ల చాలా ఫెసిలిటీస్ కానీ చాలా బెనిఫిట్స్ కానీ మనకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకునే ఇక్కడ ఆనరబుల్ ఎమ్మెల్యే గారు ఎప్పుడు మీ గురించి ఆలోచిస్తుంటారు. ఎప్పుడు హైదరాబాద్కి వెళ్ళినా, లేదు ఢిల్లీకి వెళ్ళినా, లేదు అమరావతికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా మాకు కాల్ చేయడం, సార్ ఇది ఇక్కడ ఉంది, ఇక్కడ పెండింగ్ ఉంది, కాల్ చేయండి, లేదు ఇక్కడ ప్రాబ్లం ఉంది. సో ఇవన్నీ కూడా ఎప్పుడు మీ గురించి ఫాలోఅప్ చేస్తూ ఉంటారు. సో ఈ 77 ఎకరాలు మనం ఇక్కడ టెక్స్టైల్ పార్క్స్ పెట్టడం కాకుండా దీంట్లో సపరేట్గా హ్యాండ్లూమ్స్కి ఒక 22 ఎకరాలు డిమార్కెట్ చేయడం, అంటే మిగతా ఎంఎస్ఎంఈ పార్క్ మిగతా ఉన్నా కూడా హ్యాండ్లూమ్స్కి మాత్రమే ప్రత్యేకంగా ఒక 22 ఎకరాలు డిమార్కెట్ చేయడం, దానికి డిపిఆర్ రెడీ చేయడం, అది కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి పంపించి అక్కడ నుంచి స్కీమ్లో ఒక ప్రోగ్రామ్ను స్టార్ట్ చేయాలని చెప్పేసి ఆల్రెడీ ప్రయత్నాలు జరుగుతున్నాయి. వాళ్ళు ఇక్కడ రోడ్స్ మిగతా ఇన్ఫ్రా అంతా కూడా ఇప్పుడు టెండర్స్ ప్రక్రియను ఆల్రెడీ దాటిపోయి టెండర్ దశలో ఉన్నాయి. సో వాటిని కూడా ఇమీడియట్గా స్టార్ట్ చేసిన తర్వాత మీకు అందరికీ అక్కడ అలాట్మెంట్ చేసి ఒక పెద్ద పార్క్ని అక్కడ ఏర్పాటు చేయాలన్న ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం ముందుకు తీసుకెళ్తున్నాం. సో దీంట్లో భాగంగానే ఇదే కాకుండా మీకు కొంచెం దూరంగా ఉంటున్న ఉద్దేశంతో టిడ్కో హౌసెస్ దగ్గర ఒక 1 ఎకర్ దాదాపు ఒక 88 సెంట్స్ ఆ ల్యాండ్ని వీవర్శాలగా మార్చడానికి ఆల్రెడీ గవర్నమెంట్ ప్రపోజల్ పంపించాం. ఒక చిన్న ఎన్ఓసి కోసం మున్సిపల్ కార్పొరేషన్ నుంచి వచ్చింది. అది కూడా పంపించిన తర్వాత అక్కడ కూడా మీకు అందరికీ కూడా అక్కడ మగ్గాలు పెట్టుకుని మీరు వర్క్ చేసుకుని చిన్న స్టాల్ లాగా మళ్ళీ మీకు ఇంటికి దగ్గరికి వెళ్ళిపోవచ్చు, అక్కడే లాక్ చేసుకుని వెళ్ళిపోవచ్చు. సో అటువంటి కూడా వీవర్శాల కోసం కూడా ప్రయత్నాలు ఏర్పాటు చేస్తున్నాం. సో దీంతో పాటు ఇప్పుడే మీకు అందరికీ ఏడీ గారు చాలా ఎలాబరేట్గా చెప్పడం జరిగింది. సో దాదాపు జిల్లాలో ఉన్నటువంటి 2457 మంది కుటుంబాలకు వీళ్ళందరికీ కూడా ఉచితంగా 200 యూనిట్ల దాకా ఫ్రీ కరెంట్ ఇవ్వడానికి ఆల్రెడీ అగ్రి అయ్యింది. అది కూడా మీకు ముందుకు వస్తుంది. అలాగే మరమగ్గాలు ఉన్న కుటుంబాలకి 500 దాకా ఫ్రీగా పవర్ ఇస్తున్నాం. వీటితో పాటు చేనేత పెన్షన్లు కూడా 3611 మందికి జిల్లాలో ప్రతి నెల మనకి 1.44 క్రోర్స్ అమౌంట్తో ఈ పెన్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో దీంతో పాటు ముద్రా పథకం, సో మిగతా గవర్నమెంట్ స్కీమ్స్ కావచ్చు, ఏ స్కీమ్లో అయినా మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే ఎన్టీఎం గారు ఉన్నారు, బ్యాంకర్స్తో నేను ఎవ్రీ మంత్ మీటింగ్ చేస్తూ ఉంటాను. సో దీనిలో ఇష్యూస్ ఏదైనా ఉంటే డెఫినెట్గా అక్కడ ఎల్టీఎం గారితో మాట్లాడి బ్యాంకర్ నుంచి లోన్స్ కావచ్చు, మిగతా ఏదైనా స్కీమ్లో సబ్సిడీ కావచ్చు, ఇవన్నీ కూడా ముందుకు తీసుకెళ్ళడానికి ప్రతిసారి రివ్యూ చేసుకోవడం జరుగుతుంది. దాన్ని అందరూ కూడా చక్కగా ఉపయోగించుకుంటే డెఫినెట్గా అది ఒక డెవలప్మెంట్ ఉంటుంది. సో దీంతో పాటు సిడిపి పథకం కింద 78.26 లక్షల మరమగ్గాలు మనము పంపిణీ చేయడం జరిగింది ఈ సంవత్సర కాలంలో. అలాగే ముద్రా కింద కూడా 166 మందికి 50,000 చొప్పున 83 లక్షల రూపాయలు ఆల్రెడీ ఈ ఇయర్లో ఇవ్వడం జరిగింది. సో దీంతో పాటు ఇప్పుడే చెప్పినట్టుగా 5% GST కూడా మినహాయింపు వస్తే డెఫినెట్గా మనకి వ్యాపారానికి కొద్దిగా ఒక మంచి ముందుకు తీసుకెళ్ళడానికి ఒక బెనిఫిట్గా ఉంటుంది. సో అలాగే థ్రిఫ్ట్ ఫండ్ కింద 161 కుటుంబాలకి 2025 సంవత్సరంలో 18 లక్షలు మంజూరు చేశారు. లబ్ధిదారులందరూ కూడా ఇవ్వడం జరిగింది. సో దీంతో పాటు NSDC youth వీటిలో ఇది కూడా ఒక కార్యక్రమం ఉంది. వీటిలో నూలు కొనుగోలు పైన 15% రాయితీ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ప్రభుత్వ కార్యక్రమాలన్నీ కొంతమంది తెలియకపోవచ్చు, కొంతమంది ఇండిపెండెంట్గా ఉన్నంత వరకు గ్రూపులుగా ఏర్పడినంత వరకు ఏమవుతుందంటే కొన్ని బెనిఫిట్స్ మనం మిస్ అవుతాం. దయచేసి మీరందరూ కూడా ఒక కుటుంబంగా ఉన్నారు. గ్రూపులు కానీ సంఘాలు కానీ మీరు ఫామ్ అయిన తర్వాత డెఫినెట్గా సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, మనకు అందరికీ కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
ఆ మూడు ఓకే. ముందుగా జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ.
వేదిక మీద ఉన్నటువంటి కలెక్టర్ గారు రంజిత్ బాషా గారికి, సబ్ కలెక్టర్ గారు మౌర్య భరద్వాజ్ గారికి, వేదిక మీద ఉన్న కమిషనర్ గారికి, ఏడీ గారికి, ఇతర అధికారులకు, వేదిక మీద ఉన్న చేనేత వర్గానికి చెందినటువంటి కౌన్సిలర్లకు, ప్రజాప్రతినిధులకు, నా ముందున్నటువంటి మీడియా మిత్రులకు, మా అక్కలకు, చెల్లెళ్లకు, అన్నలకు, తమ్ముళ్లకు, చేనేత కళాకారుల యొక్క వర్గం నుంచి వచ్చిన అందరికీ కూడా పేరు పేరున ముందుగా శుభాకాంక్షలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు శుభాకాంక్షలు చెప్పే ముందర పెద్దలందరూ చాలా విషయాలు మాట్లాడారు. ఒక చరిత్ర గుర్తు చేసుకోవాలి మనం. ఎమ్మిగనూరు నియోజకవర్గాన్ని దేశ చరిత్రలో చేనేత పురిగా నిలిపినటువంటి మహానుభావుడు పద్మశ్రీ మాచాని సోమప్ప గారు. వారికి ఘన నివాళులు అర్పిస్తూ వారిని మననం చేసుకుంటూ, సోమప్ప గారు ఏదైతే ఆలోచించి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చేనేత మగ్గాలు, చేనేత వర్గానికి, చేనేత కళాకారులకు సంబంధించినటువంటి వాళ్లకు మంచి జరగాలని చెప్పి ఒక సొసైటీని పెట్టి దేశ చరిత్రలోనే అటువంటి సొసైటీ లేదనే విధంగా ఆ రోజుల్లో వారు ఆ సొసైటీ ద్వారా అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు కాలక్రమేణా మీరు ఆ సొసైటీ గురించి చూసుకుంటే అనేక కారణాల వల్ల అక్కడ మనకున్నటువంటి నైపుణ్యం కానీ, మన ఎమ్మిగనూరు చేనేత కళాకారులకు ఉన్నటువంటి నైపుణ్యం కానీ మసకబారుతూ దాదాపుగా కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత వయసు రీత్యా కావచ్చు, సమయం మారినందువల్ల కావచ్చు, లేకపోతే అనేక లోపాల వల్ల కావచ్చు, మన ఎమ్మిగనూరు చరిత్రలో చేనేత కళాకారులకు ఉన్నటువంటి వైభవం, ఆ పేరు, అక్కడ ఉన్న పనితనం ద్వారా మనకు ఆర్థికంగా లబ్ధి చేకూరేటువంటి పరిస్థితి దినదినంగా తగ్గిపోవడం జరిగింది. మరి ఈరోజు వారసత్వంగా అక్కడ మెంబర్షిప్లు ఇవ్వాలని కొన్ని, అదే రకంగా ఏదైతే ఆ సొసైటీ ద్వారా ఏదైతే మంచి చేయాలో ఆ మెంబర్షిప్లతో పాటు అక్కడ జరుగుతున్నటువంటి అనేక పొరపాట్ల గురించి అనేక సార్లు మా రామచంద్ర లాంటి వాళ్ళు రిప్రజెంటేషన్ ఇచ్చి కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి ఎప్పుడు కనపడినా మాకు ఆ సొసైటీని బాగు చేస్తే మన చేనేత కళాకారులందరూ కూడా గత పూర్వ వైభవం వచ్చే విధంగా ఉంటుందని చెప్పి చాలా రకాలుగా ప్రయత్నాలు చేయడం కూడా జరిగింది. ఇప్పుడు కూడా వారి ప్రయత్నం అదే అనుకుంటున్నా. చేనేత కళాకారులు మళ్ళొక్కసారి గుర్తు చేస్తా, ఇప్పుడే కలెక్టర్ గారు చక్కగా చెప్పారు, మీ నైపుణ్యం పోగు పోగుని దగ్గరకు చేసి ఒక అగ్గిపెట్టెలో చీరని పెట్టి నెయ్యగల సామర్థ్యం ఉన్నటువంటి మీరు చేనేత కార్మికులు కాదు, చేనేత కళాకారులని ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. ఈ కళ సామాన్యమైన కళ కాదు.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు చెప్పిన మాట, తెలుగుదేశం పార్టీ పెట్టిందే కూడు గుడ్డ ఇల్లు. ఈరోజు కూడంటే రైతు పండిస్తే తప్ప 5 ఏళ్లు నోట్లో పోవు. నేతన్న నేసే నేతని బట్టి గుడ్డ ఉంటే తప్ప మనం కట్టే బట్ట కానీ గుడ్డ కానీ ఇక్కడంతా చేనేత కళాకారులు మీరు చేసేటువంటి పరిస్థితి. కానీ కాలక్రమేణా ఏమైపోయిందంటే కొత్త కొత్త డిజైన్లు వచ్చినాయి, కొత్త కొత్త రకాలు వచ్చినాయి, మెషిన్లు వచ్చినాయి. బ్రహ్మాండంగా మనందరికి కూడా రకరకాలుగా ఏదైతే ఇప్పుడు మా రామలింగప్ప కావచ్చు, ఇంకొకరు కావచ్చు, అందరూ అన్నీ మాట్లాడినా చేనేతలు చేసేటువంటి గుడ్డను మాత్రం ఎవరు వేసుకోవడం లేదు. ఇది వాస్తవం. మనం మొదలుగా ఎక్కడి నుంచి మొదలు పెట్టాలంటే ఏదైతే ఈ చేనేతలకు సంబంధించి ఈరోజు ముఖ్యంగా ఎమ్మిగనూరులో నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి కళ, ఇక్కడ ఉన్నటువంటి మీ అందరి కళ ఏమిరా అంటే, గతంలో సొసైటీ ద్వారా సోమప్ప గారు పెట్టి ఆ సొసైటీ ద్వారా మన కుటుంబాలకు మనకు ఆర్థికంగా ఏ రకంగా మంచి జరిగిందో ఆ రకంగా మంచి జరగాలంటే ఏమి కావాలా? ఉన్నటువంటి సొసైటీ మీద మనం 24 గంటలు దాని మీద బాధపడుతూ మన సమయం వృధా చేసుకోకుండా అది ఒక పక్క జరుగుతూ ఉంటుంది. మన హక్కులు, మన వారసులు ఏదైతే ఉందో వాటి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది, వాళ్లకు మెంబర్షిప్లు ఇవ్వడం జరుగుతుంది, అన్నీ జరుగుతుంది. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం మీ అందరి ఆశీర్వాదంతో రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా విద్యాశాఖ మంత్రులుగా నారా లోకేష్ బాబు గారు, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇక్కడ ఎమ్మిగనూరులో కూటమి అభ్యర్థిగా తిరుగులేని విధంగా మెజారిటీ ఇచ్చి గెలిపించిన మీకు ఈరోజు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మాట్లాడాలని చెప్తున్నారు. మరి ఇక్కడికి వచ్చినప్పుడు నేను కీర్తిశేషు నా తండ్రి బివి మోహన్ రెడ్డి తనయుడుగా, మా తండ్రి గారు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో సోమప్ప గారికి నిజమైన వారసుడిగా అడుగుపెట్టి ఏదైతే చేసిన అభివృద్ధి కానీ ఆ కార్యక్రమాలు ఇటు నందమూరి తారక రామారావు గారి నాయకత్వంలో, అదే రకంగా నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి ఇక్కడికి వచ్చినప్పుడు నేను ఈరోజు చేనేత దినోత్సవం రోజు అసలు మనం చేయాల్సిన పని ఏముంది, గత సొసైటీలో పెట్టినందువల్ల మనకు ఏ రకంగా మంచి జరగలేదని ఇప్పుడు మనకు ఎట్లా మంచి జరగాలనేది ఆలోచించాలి. ఎందుకంటే ఆ సొసైటీలో ఏ రకమైన చర్యలు తీసుకోవాలనేది ప్రభుత్వం చూసుకుంటుంది. కానీ ఇప్పుడు మొట్టమొదటిది ఏమిరా అంటే, ఏదైతే మనం ఆలోచిస్తున్నామో మన నైపుణ్యం ఉందో ఆ నైపుణ్యం ఒక వైడబ్ల్యూఈ సొసైటీకి మాత్రమే పరిమితమైంది. పరిమితమైన తర్వాత ఆ సొసైటీలో ఈరోజు వయసు అయిపోయిన వాళ్ళు తప్ప మనం ఈరోజు వయసు రీత్యా అక్కడ ఉన్నటువంటి వారసత్వం ఉండే వాళ్ళకి మెంబర్షిప్లు వచ్చే పరిస్థితి లేదు. దానివల్ల మనం చాలా నష్టపోతున్నాం. దాంట్లో భాగంగా అంతో ఇంతో మనందరికీ సహకరించే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఇక్కడ ఉన్నటువంటి మాస్టర్ వీవర్లు. మాస్టర్ వీవర్ల ద్వారా మనందరికీ కూడా ఈరోజు ఒక పని కల్పించుకొని వాళ్ళ ద్వారా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మనకు ఇక్కడ ఉన్న చేనేత కళాకారులకంతా అంతో ఇంతో మంచి జరిగింది. కరోనా సమయం కావచ్చు, కష్టకాలంలో కావచ్చు, మనకు పని కల్పించి మనకు ఏదైతే ముడిసరికిచ్చి మన కష్టాలు సుఖాలలో మనకు ఆర్థికంగా ఆదుకున్నటువంటి వాళ్ళు వాళ్ళు. అదే దాన్ని ఈరోజు నేనేం చేస్తున్నానంటే, ఆ రోజు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఎమ్మిగనూరుకు వచ్చినప్పుడు, నారా లోకేష్ బాబు గారు యువగళంలో పాదయాత్ర చేసిన రోజున రెండు విషయాలు మీకు మాట ఇప్పించారు. మొట్టమొదటి విషయం ఏమిరా అంటే, ఇక్కడ చేనేత కళాకారులకు ఉన్నటువంటి కళ, ఎమ్మిగనూరులో ఉన్నటువంటి కళ ఎక్కడా లేదు, దేశంలో ఎక్కడ లేదు, మనకే ఉంది అది. ఆ గొప్పతనము మనకు ఉన్నటువంటి దాన్ని మనము మార్కెటింగ్ చేయాలా, మనకు డబ్బు బాగా రావాలా, మనకు పని కల్పించాలంటే ఒక వేదిక కావాలి. మనం ఇంటిలో కూర్చొని మనం మగ్గం నేసిన తర్వాత అతి కష్టంతో చాలా ఇబ్బందులు, పాత మగ్గాలు గుంత మగ్గాల్లోనే కూర్చొని మోకాళ్ళు కానీ మనందరూ ఇబ్బందులు పడే పరిస్థితిలో ఎన్ని రకాలుగా కష్టాలు పడుతూ కొన్ని సంవత్సరాలుగా పాత పద్ధతిలోనే మనం అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నాం. తద్వారా ఈరోజు మన ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి, మన కష్టానికి తగ్గ ఫలితం రావడం లేదు, మనకు గుర్తింపు రావడం లేదు. చీరేమో ఎమ్మిగనూరు, చేసేదేమో మనము, వేసేదేమో గద్వాల అని చెప్పి పేర్లు వేసుకొని అక్కడ బ్రాండ్ మన వేరే చోట చేసుకొని పోవడం జరుగుతుంది. దాన్ని మార్చాలంటే ఇక్కడ మళ్ళీ పూర్వ వైభవం రావాలంటే ఇక్కడ ఒక టెక్స్టైల్ పార్క్ రావాలా. ఆ టెక్స్టైల్ పార్క్ వస్తే బ్రహ్మాండంగా చేనేత కళాకారులకు అద్భుతమైనటువంటి పూర్వవైభవం మళ్ళా వస్తుంది అన్నప్పుడు నన్ను కూడా పాత్రికేయ మిత్రులతో పాటు అందరు అడిగారు, టెక్స్టైల్ పార్క్ వస్తే ఉద్యోగాలు వస్తాయి, పరిశ్రమలు వస్తాయి, కానీ ఎట్లా చేనేత కళాకారులకు మంచి జరుగుతుందని నన్ను అడిగినారు. దానికే కలెక్టర్ గారు నాయకత్వంలో, ఇక్కడ ఉన్నటువంటి మా సబ్ కలెక్టర్ గారి నాయకత్వంలో నేను కూడా వారిని ప్రత్యేకంగా కోరితే ఏమాత్రం కాదనకుండా ఆ టెక్స్టైల్ పార్కులో 77 ఎకరాలు మనం కేటాయిస్తే 22 ఎకరాలు కేవలం చేనేత మగ్గాల కోసం ఉండేటువంటి కళాకారులకు ఆ టెక్స్టైల్ పార్కులో కేటాయించడం జరిగింది. అయితే రేపు రాబోయే రోజుల్లో మన సొసైటీల ద్వారా 100 కోట్ల రూపాయలతో పైలట్ ప్రాజెక్ట్ మొదలు పెట్టబోతున్నాం టెక్స్టైల్ పార్కులో. అది చేనేత మగ్గాలకు, మనకు చేనేత కళాకారులకు సంబంధించిన 22 ఎకరాల్లో. దాని ద్వారా ఏమొస్తుందంటే గుంత మగ్గాలు పోతాయి, కొత్త మగ్గాలు తెప్పిస్తాం, ఫ్రేమ్ మగ్గాలు తెప్పిస్తాం, లేటెస్ట్ మగ్గాలు తెప్పిస్తాం, కొత్త ఎక్విప్మెంట్తో కొత్త రకంగా కొత్త డిజైన్లతో మీరు బ్రహ్మాండంగా ఈ టెక్స్టైల్ పార్క్ ఎమ్మిగనూరు ద్వారా చేసే ప్రతి ఒక్క చీర కావచ్చు, ఏదైనా టవల్ కావచ్చు, నేత కావచ్చు, ఏదైనా కావచ్చు, దానికి ఎమ్మిగనూరు బ్రాండ్ని పెట్టి మార్కెటింగ్ చేసి బ్రహ్మాండంగా ఈ టెక్స్టైల్ పార్క్ ద్వారా మీకు బ్రహ్మాండంగా పని కల్పించడమే కాకుండా ఆర్థికంగా కూడా మీ అందరిని కూడా బలోపేతం చేసే విధంగా ఈ టెక్స్టైల్ పార్క్ ఉండబోతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు మంచి వార్త తెలియజేస్తున్నా.
జయశంకర్ గారు, జయశంకర్ రావాలి.
ఇది ఇచ్చేది ఇప్పుడు తాత్కాలిక 50,000 నీకు, 1.5 లక్షలు గవర్నమెంట్ నుంచి మళ్ళీ ఇప్పిస్తాం. నెక్స్ట్ అగనూరు గౌతమ్ వైఫ్ ఆఫ్.